ఈ రాతిలో ఏమవుతుందంట అండి, విత్తనం త్వరగా లోపలికి వెళ్ళి త్వరగా ఫలిస్తుందంట. ఎలాంటి వారంటే వీళ్ళు విశ్వాసంలో కొనసాగించలేని వారు. ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక అద్భుతం వాళ్ళ జీవితంలో జరిగిందంటే వాళ్ళు ఎవరైనా కావచ్చు, క్రైస్తవుడు కావచ్చు, అన్యులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళ జీవితంలో ఏదైనా అద్భుతం క్రీస్తు ద్వారా జరిగినప్పుడు ఏమవుతుందంటే, ఓ నిజమైన దేవుడు యేసుక్రీస్తే, నిజమైన దేవుడు గొప్ప దేవుడు అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తే, ఆయన నమ్మాలి, ఆయన మార్గంలోనే మనం నడవాలి అని విశ్వాసంలో కొనసాగించడానికి వాళ్ళ జీవితాన్ని మార్చుకుంటారంట. కానీ ఏం చేయకుండా అంట, వారి పాపాలను క్షమింపబడడానికి ప్రార్థించరంట. ఈ హృదయం, ఈ రాతి నేల అంటే ఈ రాతి అని దేని పోలి ఉన్నదంటే నీ హృదయ పాపాలను పోలి ఉన్నది. నీ పాపాలు క్షమింపబడకపోతే నువ్వు ఎలా ముందుకు వెళ్తావండి? విశ్వాసంలో ఎలా వెళ్తావు? నీ హృదయ పాపాలు క్షమింపబడాలంటే నువ్వు ప్రార్థించాలి. దేవా, నేను ఈ పాపం చేశాను, దేవా, నేను ఈరోజు ఈ పాపం చేశాను, వాటిని బట్టి నన్ను క్షమించు. నీకు అయిష్టమైన పనులు చేశాను, నీకు అసహ్యమైన పనులు చేశాను, వాటిని బట్టి క్షమించి నీ బిడ్డగా నన్ను తీర్చిదిద్దుకో. నీ యందు విశ్వాసం కలిగి నా హృదయాన్ని, నా జీవితాన్ని మార్చమని కోరుచున్నాను అని ప్రార్థించాలి. కార్య ఆరంభం కన్నా కార్యాంతము మేలు. నీ విశ్వాస జీవితం కూడా కార్య ఆరంభం కన్నా కార్యాంతము మేలు. పౌలు అంటాడంట అండి గలియలతో, గలియల సంఘమా, నీ విశ్వాస జీవితము పరిశుద్ధంగా ఆచరించి స్టార్ట్ చేశావు, చివరకు నువ్వేం చేస్తున్నావు? శరీరానుసారంగా ఈ విశ్వాస జీవితాన్ని ముగిస్తున్నావు. అది నీ సిగ్గుగా లేదా? సిగ్గుగా లేదా అండి? నీ విశ్వాసంలో గొప్ప నమ్మకం ఉండాలి. దేవుడు అనేవాడు నా జీవితంలో ఇది చేస్తున్నాడు, ఓ ఇది చేయలేదు, ఫైన్, ఏం కాదు. ఇక్కడ సూర్యుడు ఆ రాతి నేలలో విత్తనం పడిన వెంటనే ఫలిస్తుందంట. త్వరగా త్వరగా, అతి త్వరగా. ఇందా చెప్పాను కదా, వీళ్ళకి ఎలా అంటే త్వరగా ఒక అద్భుతం జరిగితే చాలు, ఇంకా దేవుడే, ఈ దేవుడే నిజమైన దేవుడు అని. అలాగే విత్తనం కూడా ఫలించి త్వరగా పైకి వస్తుందంట. సూర్యుడు ఎండ మిడిమికి వచ్చే మధ్యకి వచ్చేసరికి ఏమవుతుందంటే ఎండ ఎక్కువ అవుతుంది. ఈ ఎండాకాలంలో మరీ ఎక్కువగా ఉంటుంది. సో ఎండ వచ్చినప్పుడు ఏమవుతుందంటే అది త్వరగా వాడిపోతుందంట అండి. సూర్యుడు అనగా శ్రమ లేదా వ్యతిరేకత అని నేను చెప్తున్న విధానంగా శ్రమ వ్యతిరేకత. ఎలా శ్రమ వ్యతిరేకత అంటే, ఇప్పుడు విశ్వాసంలో కొద్దిసేపు కొనసాగించి తర్వాత ఏం చేస్తారంట, వాళ్ళకి ఏదైనా వ్యతిరేకత లేదా వాళ్ళకి ఇష్టం లేనిది ఏమైనా వస్తే, ఆ రోజు అద్భుతం చేసినాడు, ఈరోజు ఏం చేయలే, ఛ, ఏందిలే, ఏంది దేవుడులే.